ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఈ బాహ్యమునందు అభ్యంతరమునందు ఉన్నటువంటి దృశ్యాల యందు కూడా, బయట లోపల ఉన్నటువంటి దృశ్యాల యందు, రాత్రి నిద్రించేటప్పుడు పగలు మేలుకునేటప్పుడు కూడా బయట లోపల ఉన్నటువంటి దృశ్యమునందు ఆ ఇంద్రియాలు, మనస్సు, దాని యొక్క మార్పులు మొదలైనవన్నీ కూడా విషయాలు విషయాలు కానటువంటివి అన్నింటినీ కూడా కనబడేటట్లు చేస్తూ ఎల్లవేళలా కూడా జాగరూకతతో ఉండేటువంటి ఏక వస్తువైన స్వయం జ్యోతి స్వరూపమైన ఆత్మ యొక్క స్వరూపమే ఉన్నది కదా. అదే ఈ జాగ్రత్త స్వప్నాల యొక్క యథార్థమైనటువంటి స్వరూపమై ఉన్నది, పారమార్థిక రూపమై ఉన్నది. కాబట్టి ఓ రామా, ఇక జాగ్రత్త కానీ స్వప్నము కానీ ఈ యొక్క భేదజ్ఞానము కూడా ఏదైతే ఉన్నదో ఆ రెంటి యొక్క సాక్షి అయినటువంటి చైతన్యం యొక్క రూపమే అయ్యున్నది. ఎలాగంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూడు అవస్థల యందు కూడా మనకి అనుగతమై కనబడేటువంటి సాక్షి చైతన్యమునందు దాని అందలి భేదము చూసేటువంటి వాడు ఎవడు వస్తాడు మళ్ళీ? అంటే భేదబుద్ధి లేకపోవడం కూడా చిదాకాశమే అయ్యున్నవి కదా. అలాగే ద్వైతములు కానీ అద్వైతములను కూడా అటువంటి ఏకమైన చిన్మయాకాశమే అయి కనబడుతూ ఉన్నవి. కాబట్టి అంతా కూడా శాంతమై అఖండితమైనటువంటి చిద్రూప బ్రహ్మమే అగుతూ ఉన్నది. బ్రహ్మం యొక్క సత్తు చిత్తు ఆనందములు అనే అంశముల ఎందైతే సదంశము అంటే ఏ జ్ఞానమైతే ఉన్నదో అది జ్ఞానతమమై నిండి ఉన్నది. ఇంకా కూడా బోధగ్రాహ్యమై అంటే దృశ్యముతో నిండిపోయి ఉన్నది. ఈ విధంగానే జ్ఞాత జ్ఞేయము అనే రెండు స్థలాల యందు కూడా సదంశమేమై ఉన్నది, భేదము లేకుండా అభిన్న రూపమయ్యే కనబడుతూ ఉన్నది కదా. ఇంకా కూడా ఈ విషయము అంటే ఈ దృశ్యాన్ని సాక్షాత్కరించేటువంటి ద్రష్ట ఎవడు ఉన్నాడో అతడే కదా దృశ్యము కూడా అవుతాడు. విషయము అంటే విషయమా అనేటువంటిది విషయము తానే, విషయీ తానే.
అనుభవించేవాడు వాడే, అనుభవింపబడేటువంటి వస్తువు కూడా తానే. చైతన్యము కంటే వేరు అని నిరూపించడానికి ఎవరికైనా సరే సఖ్యమవుతుందా? కాదు కదా. కాబట్టి రెండన్నా దాని యొక్క జ్ఞానము కూడా ఒకటే అయి ఉన్నవి. కాబట్టి ఈ విధంగా జ్ఞాత జ్ఞేయము అనే రెండు స్థలాల యందు కూడా చిదంశమన్నా ఇక చిదంశము ఉన్నప్పటికీ కూడా అభిన్నమే అయి ఉన్నది అని చెబుతూ, ఎప్పుడైతే ఏకమైన సద్వస్తువైనటువంటి బ్రహ్మమే సమస్త ద్వైత రూపంగా అనేకానేక రూపాలుగా కనబడుతూ ఉన్నదో, ఇక్కడ ప్రతిభాసిస్తూ ఉన్నదో అన్నప్పుడు లేకపోయినా కూడా అనేకానేక వస్తు రూపంలో కనబడుతూ ఉన్నదో, అప్పుడు ఇంకా ఈ ద్వైతము అద్వైతము అద్వైతము యొక్క అభిన్న రూపాలు చిదాకాశముకు ఆ బ్రహ్మమే కదా అవుతాయి. నేతి నేతి వినిర్ణీయ సర్వతోభి భవత్యపి పశ్చాత్ త్యక్త్వా చిదాకాశే శిలాం కృత్వా శాతామిహ. కాబట్టి ఓ రామ, నేతి నేతి నా ప్లస్ ఇతి నేతి, ఇది కాదు ఇది కాదు అనేటువంటి శృతి వాక్యాల ద్వారా వేద వాక్యాల ద్వారా సమస్త నామము రూపము కలిగినటువంటి ఏ యొక్క నామరూపాత్మకమైనటువంటి అనేక భిన్న రూపాలు అన్నీ కూడా అబద్ధము అని నిశ్చయించామనుకో, ఆ తర్వాత దానినంతా కూడా ఎప్పుడైతే నిశ్చయించామో దానిని వదిలివేస్తాము. అలా త్యజించి వేసి సర్వవ్యాపకమైనటువంటి సర్వము నిండి ఉన్నటువంటి ప్రత్యేగాత్మ రూపమైన చిదాకాశమునందు ఉత్తరోత్తర అంటే రాబోయేటువంటి రాబోయేటువంటి భూమికలను గురించి అభ్యాసం చేయాలి. అదే ఏమేమి అన్నప్పుడు శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థాభావని, తుర్యగా అనేటువంటి 7 రకాలైనటువంటి జ్ఞాన భూమికలను కూడా అనుసరించాలి. ఆ అనుసరం ద్వారా ఆనందైక అంటే తుర్యగా స్థితి వచ్చేటప్పటికీ ఆనందముతో కూడి ఏకమైనటువంటి రస ఘనమైనటువంటి శిలను నిర్మించి వర్తిల్లుతుంది అనే చెబుతూ, అంటే ఇది లేదు ఇది లేదు అనేటువంటి ఇది కాదు ఇది కాదు అనే ఈ ప్రకారమైనటువంటి విచారణ ద్వారా ఈ దృశ్యాన్ని గురించి లెస్సగా పూర్తి స్థాయిలో నిర్ణయించాలి. ఆ తర్వాత దానినంతా కూడా అబద్ధమని నిర్ణయించినప్పుడు, అబద్ధాన్ని మిథ్యే అని భావించినప్పుడు ఆ మిథ్యను వదిలివేయాలి. సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఏ చిదాకాశ రూప ప్రత్యేగాత్మ అయితే ఉన్నదో దాని యందు ఆనందైక రసఘనమైనటువంటి ఆనందంతో ఆనందరసముతో ఏకమైనటువంటి ఘనమగు శిలను స్మరించి అక్కడ ఘనమైన శిల అంటే సర్వవ్యాపకమైనటువంటి ప్రత్యేగాత్మ స్వరూపమే కదా. ఆ శిలను స్మరించి అక్కడే నీవు స్థితుడు వయ్యుండు అని చెబుతూ యథాక్రమం శుభగా యథాస్థిత స్థితి యదోదయం వ్రజపిబ భుంక్ష్వ భోజయ అభీప్సితం గతమననో నిరింగినః సుచిన్మయే పరమ పదోపలో భవాన్. సౌభాగ్యవంతుడవకు ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే నీవు మహాచిన్మయమైనటువంటి బ్రహ్మమునందు పరమాత్మ పదము అనేటువంటి శిలవయ్యుండు. మనస్సుతో కూడినటువంటి అంటే మనోమనన రహితుడవయ్యుండు. మనస్సుతో కూడినటువంటి మననము స్మరణము మొదలైనవన్నీ కూడా వదిలివేశావు, లేనివాడవయ్యుండు. అభిమానము, దేహాభిమానము, దృశ్యాభిమానముతో కూడినటువంటిది అదంతా కూడా లేనిదానిగా చేసి అభిమాన శూన్యుడవయ్యుండు. యథాక్రమంగానే లోకమర్యాదను అనుసరించి లోకంలో ఏ ఏ విధంగా ఏ క్రియలు జరుగుతూ ఉన్నవో ఆ విధంగానే నీకు ఉన్నటువంటి అంటే స్వవిభవానుసారంగా తనకు ఉన్నటువంటి తన యొక్క వైభవాన్ని అనుసరించి నీకు ఇష్టమైనటువంటి ప్రదేశమునందే విహరించు. అభీష్టమైనటువంటి దానిని అంటే నీకు ఇష్టమైనటువంటి దానినే నీవు భుజించు, ఇంకా త్రాగు, ఇంకా కూడా మిత్రులు సేవకులు వీరందరినీ కూడా భుజింపజేయు, వారిని కూడా తినేటట్లుగా చేయు అని చెబుతూ అంటే అనన్యకారణం చిత్రం చిన్మాత్ర ప్రతిభాత్మకం అబోధ జగదాభాతి బోధే బ్రహ్మేతి వర్ణ్యతే. విచిత్రమైనదియు చిన్మాత్రము కంటే కూడా వేరైన కారణము లేనిది అయ్యి ఈ చిన్మాత్రము యొక్క ప్రతిబింబ రూపమైనది అగు ఈ జగత్తు అజ్ఞానము వలన మాత్రమే కనబడుతూ ఉన్నది అయి ఉన్నది కదా. జ్ఞానము చేత బ్రహ్మరూపమే అయ్యినది అని తెలియజేస్తూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున నిర్వాణ వర్ణనము అనేటువంటి దానిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. ఇంకా కూడా ఇలాగా చెప్తూ ఉన్నారు. చిద్వ్యోమార్ధతాయార్థానాం యథాస్థితమిదం జగత్ స్వరూపాలోకమననమపి చిద్వ్యోమ కేవలం. ఓ రామచంద్ర, గోవులు మొదలైనటువంటి వాని ఉపభోగాల కొరకై అంటే ఇప్పుడు గోవులను పశువులను మొదలైనటువంటి వాటిని అనుభవింపజేయడం కోసం వాటికి తగినటువంటి తృణాదులు గడ్డి ఇటువంటివన్నీ కూడా ఆ గోవులు మొదలైనటువంటి వాటి రూపంలో పరిణితములై మార్పులు చెంది ఆ రూపంగానే మిగిలి ఉన్నట్లుగానే బాహ్యమునందలి రూపము, ప్రకాశము మొదలైన వాటితోనూ, అభ్యంతరమునందలి సంకల్పాలు మొదలైన వాటితో కూడి ఉన్నటువంటి యథాస్థితమైనటువంటి దృశ్య జగత్తు అంతా కూడా చిదాకాశం యొక్క అనుభవము కొరకే, ఉపభోగము కొరకే అగుచు కేవలము చిదాకాశంగానే మిగిలి ఉంటుంది కదా అని చెబుతూ స్వప్నచిత్పుర రూపత్వ ధన్యద్యస్మాన్న విద్యతే జగత్తస్మాన్నభ శాంతం నేహ నానాస్తి కించన. ఈ స్వప్నమందలి నగరాదులు ద్రష్టయగు చైతన్యం యొక్క భోగ్యమే అవటాన్ని బట్టి దానికంటే వేరుగా ఉన్నదా? లేదు. ఎందుకు? స్వప్నంలోని నగరాలు, పర్వతాలు సర్వేక సమస్తం అనుభవించి చూసి దానితో చరించేటువంటి స్వప్న నగరంలో ఆ స్వప్నాన్ని అనుభవించేటువంటి ద్రష్ట అంటే సాక్షి అయినటువంటి చైతన్యం యొక్క అదంతా అనుభవయోగ్యమే అయి ఉన్నది. స్వప్న నగరాన్ని అనుభవించేటువంటి ద్రష్ట యొక్క అనుభవయోగ్యమే. దానికంటే వేరుగా ఏదైనా ఉన్నదా? లేదు కదా. అలాగే ఈ జాగ్రత్త ఈ అనేటువంటి ఈ జగత్ పదార్థాలు ఉన్నవి కదా, ఈ జాగ్రత్త జగత్ పదార్థాలు కూడా చైతన్యం యొక్క అనుభవయోగ్యాలే అవడము చేత చిద్రూపము కంటే వేరు కాకనే ఉన్నవి. కాబట్టి ఈ జాగ్రత్త జగత్తు కూడా శాంతమకు చిదాకాశమే అయ్యున్నది. ఇంకా ఇక్కడ అనేకత్వము నానాత్వము అనేది ఒకంతైనా ఉన్నదా? లేదు కదా. చిదాభానమనానైవ నానైవ పరిలక్ష్యతే అనాత్మైవాత్మనాత్మానం స్వప్నాకాశపురేష్వివ. చైతన్యము ఏకరూపమే అయ్యున్నప్పటికీ కూడా నానా రూపాలుగా అనేక రూపాలుగా కనబడుతూ ఉన్నట్లు ఏదైతే కనబడుతూ ఉన్నదో అది వాస్తవానికి చిత్స్వరూపము కానే కాదు, అది అనాత్మయే అగుతూ ఉన్నది. చైతన్యము తన యొక్క చిత్స్వరూపమునే ఈ విధంగా అసత్యములైనటువంటి నానా రూపాలతోటి దర్శింపజేస్తూ ఉన్నది. ఎలాగంటే స్వప్నము, సంకల్పము ఈ యొక్క గంధర్వ నగరాదుల యందు కూడా సాక్షి అయిన నిజాత్మ తన యొక్క చిత్స్వరూపము చేతనే అసత్యములకు అనేక రూపాలతోటి నానా రూపాలతోటి కనబడేటట్లు చేస్తూ మరలా కూడా స్వప్నము యొక్క చివర స్వప్నం అయిపోయింది, ఆ చివరేమవుతుంది? స్వప్నాంతములో కేవలము మళ్ళీ ఒక్కటి అయి అద్వైత రూపమే అయి వెలయుచూ ఉన్నది కదా. సర్గాదా వివచిద్వ్యోమ స్వప్నాకాశపురం జగత్ ఆభాతమేవా సత్యం చ నూనం సత్యమివ స్థితం.
ప్రళయకాలమందు లాగానే ఇప్పుడు కూడా ఈ జగత్తు లేకయే ఉన్నది. ఇది స్వప్నాకాశపురములాగానే ఆభాస మాత్రమే అగుతూ ఉన్నది, లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది. నిక్కముగా అయితే ఖచ్చితంగా అసత్యమై ఉన్నప్పటికీ కూడా సత్యమైన దానిలాగానే స్థితిని పొంది ఉన్నది కదా. తజ్ఞాజ్ఞాతో న మూర్ఖాణమజ్ఞాజ్ఞాతో న తద్విదాం విద్యతే సర్గశబ్దార్థ సత్య సత్యమయాత్మక. సత్యము అసత్యము వీటితో నిండిపోయినదియే కదా ఈ సృష్టి యొక్క శబ్దార్థము ఏదైతే జ్ఞానుల చేత ఎరుగబడి ఉన్నదో అది అజ్ఞానులకైతే లేదు. ఏది అజ్ఞానుల చేత ఎరుగబడి ఉంటుందో అది జ్ఞానులకు ఉండదు. తజ్ఞాజ్ఞయోస్త స్తయోరంతః ప్రతిపత్తౌ తు యత్సితం న బోద్ధుం న చ వక్తుం తే జానీతస్తౌ పరస్పరం. ఎలాగంటే జ్ఞానులు కేవలము అంతర్గత దృష్టి, అంతర్దృష్టి కలిగినటువంటి వారు జ్ఞానులు. అదే అజ్ఞానులైతే బయట సంబంధమైన బాహ్య దృష్టే కలిగిన వారై ఉన్నారు కదా. అదే జగత్తైతే రెంటి మధ్య కూడా, అంటే బాహ్యమునందు అంతర్గతమునందు కూడా ఏ విధంగా బుద్ధి వృత్తి అందే కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇరువురు కూడా జ్ఞానులు అజ్ఞానులు దానిని తెలియడం కోసం నీకు చెప్పడానికి కానీ మరి ఒకదానితో ఒకటి చెప్పుకోవడానికి అయితే సఖ్యులు కాకుండా ఉండారు. జ్ఞానులు అజ్ఞానులకి, అజ్ఞానులు జ్ఞానులకి చెప్పుకోవడానికి సఖ్యము కాకుండా ఉన్నారు. స్వబుద్ధౌ స్వర్గ శబ్దార్థో మిధోంత స్థల్కి సత్కితి స్వబుద్ధో స్వర్గశబ్దార్థో మిధోంతస్తత్కిలానయోః స్థైర్యా స్థైర్యే జాగ్రత్తో ద్వే అక్షీభక్షీభయోరివ. జగత్తు యొక్క శబ్దము దాని యొక్క అర్థము, ఈ ఇరువురి యొక్క అంటే జగత్తు అనబడేటువంటి శబ్దము కానీ ఆ శబ్దము యొక్క అర్థము కానీ ఈ శబ్ద అర్థాలు ఇరువురి యొక్క వారి వారి బుద్ధి యందు స్థుతిని పొంది ఉన్నది. అందులో ఒకరు భ్రాంతిరహితులు, మరి ఒకరు భ్రాంతితో కూడి ఉన్న భ్రాంతి సహితులు. అంటే ఇంకా కూడా జ్ఞాని యొక్క బుద్ధి ఎలా ఉంటుంది? ఎల్లవేళలా కూడా, ఎల్లవేళలా అన్నప్పుడు జరిగిపోయిన కాలంలో, జరుగుతూ ఉన్న కాలంలో, రాబోయేటువంటి కాలమునందు కూడా స్థిరమై ఆత్మ విషయమునందు మేల్కొనే ఉంటుంది.
కాబట్టి అది స్థిరమైనటువంటి ఆత్మతత్వాన్నే చూస్తూ ఉంటుంది. అదే అజ్ఞాని యొక్క బుద్ధి అయితే ఎల్లవేళలా అంటే భూతకాలంలో, ఇప్పుడు రాబోయే కాలంలో కూడా, అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా అజ్ఞానుల బుద్ధి ఎప్పుడూ అస్థిరమయ్యే ఉంటుంది, చంచలంగానే ఉంటుంది. కాబట్టి అది అస్థిరమైనటువంటి లేనిది మార్పులకు లోనయ్యేటువంటి బాహ్య రూపాన్నే చూస్తూ ఉంటుంది. ఇక రెంటి యొక్క మధ్య అందలి బుద్ధి ఉంటుంది కదా, ఈ బుద్ధి యందు ఉన్నటువంటి ప్రపంచం యొక్క స్వరూపము కేవలము అభ్యంతరము కాకుండా ఉంటుంది, కేవలము బాహ్యము కూడా కాకుండా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బాహ్యాభ్యంతరాల యందు ఉన్నటువంటి వారి ఇరువురికి కూడా దాని యొక్క పరిజ్ఞానము అనేది లేకుండానే ఉన్నది కదా. ద్రవస్థితిమిత యద్వత్స్వరే ద్వారిణీ వీచయ చితౌ స్థితిమిత తద్వేచ్చేతానాత్ సర్గ వీచయ. జలము యొక్క ద్రవత్వ స్వభావాన్ని అవలంబించి నదీ జలమందు తరంగాలు స్థితిని పొందినట్లుగానే అజ్ఞాత చిత్ స్వభావమును అవలంబించి చైతన్యమున ఈ సృష్టి రూప తరంగాలు కూడా స్థితిని పొంది ఉన్నవి. అంటే జలము ఏ స్వభావం కలిగి ఉంటుంది? ద్రవ స్వభావమే కలిగి ఉంటుంది. దానిని అవలంబించినటువంటి నదీ జలమందు తరంగాలు స్థితిని పొందుతాయి. అలాగే అజ్ఞాత చిత్ స్వభావాన్ని, అసలు పుట్టనటువంటి ఆ చిత్ స్వభావాన్ని అవలంబించి చైతన్యమునందు ఈ సృష్టి స్థితి లయము మొదలైనటువంటి తరంగాలు అనేవి స్థితిని పొందుతూ ఉన్నవి. చిద్రూపం ఎన్న కించిత్తదిదం కించిదవస్థితం భాతి దృశ్యమివ దృశ్యమపి స్వప్నపురేష్వివ. వాస్తవానికి విచారించి చూసినప్పుడు పదార్థరహితమై ఉంటుంది. అలా పదార్థరహితమై దృశ్యము కానిది అయి అదృశ్యమై ఉన్నప్పటికీ కూడా చిద్రూపము స్వప్నపురముల యందులాగానే, కలను అనుభవించేటప్పుడు ఉన్నటువంటి నగరాలు లాగానే ఇక్కడ పదార్థముతో కూడుకొని ఉన్నట్లుగా దృశ్య రూపముగా వర్తిస్తూ ఉంటుంది అని చెబుతూ చిచ్ఛాయేయం ప్రకచతి ప్రకచతి జగదిత్యభిశబ్దిత నన్వమూర్త్వైవ మూర్త్వేవ ద్రవ్యఛాయైవ వైతత. అద్దమునందు ఆ ఘటము మొదలైనటువంటి పదార్థాల యొక్క, అంటే కుండ కానీ ఇంకా పటం కానీ ఇంకేదైనా వస్తువు కానీ మొదలైనటువంటి పదార్థాల యొక్క ప్రతిబింబంలాగానే చైతన్యం యొక్క విశాలమైన ప్రతిబింబము వాస్తవానికి నిరాకారమే అయ్యున్నది. అయినప్పటికీ కూడా ఇలాగా జగత్తు యొక్క ఆకారంగానే కనబడుతూ ఉంటుంది.
కాయమాత్రకమే వేదం భ్రాంతి మాత్రమ సన్మయం పిశాచ విభ్రమాలోక ప్రాయం మాయాసనం దృఢం. అయితే ఏదైతే మనోరాజ్యంలాగా అంటే అర్ధమునందు ఈ యొక్క ఘటము పటము మొదలైనటువంటి పదార్థాల యొక్క ప్రతిబింబంలాగానే ఉంటుందో అది ఎలా ఉన్నది అంటే పిశాచ భ్రమ వంటిది, ఇంకా కేవలము భ్రాంతి మాత్రమే అయ్యున్నది. అది సత్తే కానటువంటి అసత్మయమైనటువంటి ఈ దేహ మాత్రమే, అంటే కేవలం దేహాత్మ యొక్క భ్రమయే లోకమునందు మహాక్లేశాన్ని కష్టాన్ని కలిగిస్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు సమస్త క్లేశాలకు ఇబ్బందులకు కూడా మూలము ఆ భ్రమ మాత్రమే అని చెప్పబడుతూ ఉన్నది. మనోరాజ్యమివ సత్యం లోలం లంభాంబు బిందువ ద్వాభ్యామిత్యనుభూతిభ్యాం యదస తత్ర కాత్మత. ఏదైతే మనోరాజ్యంలాగానే అంటే మానసికమైన సంకల్పము అనేది ఎలా అసత్యమై ఉంటుందో, వ్రేలాడుచూ ఉండేటువంటి అంటే ఆకులు చివర వ్రేలాడేటువంటి చంచలమైన నీటి బిందువులు లాగానే క్షణికమై ఉన్నదో, అంటే ఆకులు చివర వ్రేలాడేటువంటి నీటి బిందువులు ఏ సమయంలో అయినా రాలి నేలపై పడవచ్చు. అలాగానే అంటే అంత క్షణికమైనది. అటువంటిది జ్ఞాని యొక్క కానీ అజ్ఞాని యొక్క కూడా ఇరువురి యొక్క అనుభవాలను బట్టి కూడా అసత్తైనదో అటువంటి దేహమునందు ఆత్మత్వము అనేటువంటిది ఏమున్నది? అసలు అభిమానము అనేటువంటిది ఎందుకు అంటే ఏదైతే ఈ మనోరాజ్యములాగా అసత్యమై ఉన్నదో ఆ చెట్టు యొక్క ఆకు మీద వ్రేలాడేటువంటి నీటి బిందువులాగానే చంచలమై ఉన్నదో జ్ఞాని అజ్ఞాని ఇరువురి అనుభవాల యందు కూడా అసత్యే అయ్యున్నదో అటువంటి దేహాదుల యందు ఆత్మత్వము సత్యత్వము అనేటువంటిది ఎందుకు? అసలు దానిపైన ఉండేటువంటి అభిమానమేలా అనే చెబుతూ విధార్యాధారురవత్తర రంగానిల శబ్దవత్ ఖే శబ్దాః పవనస్ఫోట భాంత్యర్థ వాసనోదయాః. చీల్చబడేటువంటి వెదుళ్ల నుండి లేకపోతే ఇతరములైనటువంటి కొయ్యలు కట్టెల నుండి కూడా, జలమందలి తరంగాల నుండి కూడా, అగ్ని అందలి జ్వాలల నుండి కూడా, ఆకాశములో ఉన్నటువంటి వాయువు యొక్క చలనము నుండి కూడా మనం వాక్యాలు ఉచ్చరించేటప్పుడు కంఠము నుండి కూడా ధ్వనులు బయటకు వచ్చినట్లుగా తోస్తుంది. కానీ వాస్తవానికి ఆ కొయ్యల లోపల ఆ ధ్వనులు లేవు. వాసనలతో నిండిపోయినటువంటి పదార్థాలు కూడా ఈ జాగ్రత్త స్వప్నాలయందు ఆత్మ నుండి బయటకు వచ్చినట్లుగా తోస్తుందే కానీ వాస్తవానికి అవి ఆత్మయందు లేనే లేవు. సర్గాదిత స్వపరిభాకచతే స్వప్నశైలవత్ వస్తుతస్తు న శబ్దోస్తి నార్థోస్తి నచ దృశ్యత. సృష్టి ప్రారంభము నుండి కూడా కేవలము స్వాత్మ చైతన్యమే స్వప్న పర్వతములాగానే ఈ జగత్తు యొక్క రూపంగా కనబడుతూ ఉన్నది. మనకి స్వప్నంలో కనబడినటువంటి పర్వతము అనేది ఎవరు తెచ్చిపెట్టారు? ఎవ్వరూ పెట్టల. అది కేవలం ద్రష్ట యొక్క అనుభవ స్వరూపమే. మళ్ళీ కూడా స్వప్నం ఎప్పుడైతే అంతమవుతుందో ద్రష్ట మాత్రమే మిగులుతాడు, స్వప్నం నశిస్తుంది. అలాగే ఇక్కడ జగత్తు అనేటువంటిది లేకపోయినప్పటికీ కూడా ఈ కేవలము సృష్టి ప్రారంభము నుండి ఈ స్వాత్మ చైతన్యమే కలలో వచ్చినటువంటి ఆ పర్వతంలాగానే, మరి కలబోతే పర్వతం లేనట్లుగానే ఈ యొక్క స్వాత్మ చైతన్యము జగద్రూపంగా కనబడుతూ ఉన్నది. వాస్తవానికి శబ్దం కానీ అర్థం కానీ దృశ్యత్వం కానీ ఉన్నవా? లేదు కదా. యదిదం చాస్తి చాభాతి తత్సర్వం పరమార్థసత్ అన్యాదృక్కారణభావ సర్గాదావేవనోదితం. ఈ ఉన్నది ఈ అనేటువంటిది కనబడేటువంటిది ఇదంతా కూడా కలది భాషించేటువంటిది అంతా పరమార్థ సత్తా అయినటువంటి ఆత్మ చైతన్యమే అయి ఉన్నది కానీ మరొకటిది లేదు. ఎలాగంటే సత్తు కంటే వేరైనది కారణము యొక్క అసలు కారణమే లేదు అక్కడ. కారణము యొక్క అభావము చేత సృష్టి ప్రారంభమునందే అది అసలు ఉత్పన్నమే కాలేదు, ఉత్పన్నము కాకనే ఉన్నది. నిరస్త శబ్ద భేదార్థ మనిరస్తాఖిలార్థకం శామ్యామి పరినిర్వామి వ్యోమైవాస్మీతి బుధ్యతాం. ఓ రామచంద్ర, సమస్తమైనటువంటి పదార్థ భేదాలు కూడా లేనటువంటిది, అధిష్టాన దృష్టి చేత సమస్త పదార్థాలు కూడా కూడి ఉన్నటువంటిది అకు ఈ శుద్ధ చిదాకాశం ఏదైతే ఉన్నదో అదే నేను. నేను సర్వ విధాలా కూడా శాంతుడనే, సుఖస్వరూపుడనే అని ఇలా తెలియు నువ్వు అని చెబుతూ, అంటే ఆరోపితమైనటువంటి దృష్టి చేతనే ఏ విధంగా సమస్త పదార్థాలు లేనిది అని చెప్పడం. అదే అధిష్టాన దృష్టి చేతైతే సమస్త పదార్థాల సహితమై ఉన్నది అగు ఈ సద్రూపము ఏదైతే ఉన్నదో సత్రూపంలో ఉన్నటువంటి చిదాకాశమే నేను పరమశాంతి స్వరూపుడను, సుఖరూపుడును అని ప్రతి ఒక్కరూ కూడా తెలియవలసిందే అనే చెబుతూ త్యజ్యతామాత్మ విశ్రాంత్య శుద్ధబోధైక రూపయా జీవే జవం జవీభావస్త్వసద్దుత్తిత ఆత్మన. కాబట్టి ఓ రామ, జీవుని యందు అసద్రూపముగా ఆవిర్భవించేటువంటి తమస్సును, మానసికమైనటువంటి విక్షేపాన్ని కూడా శుద్ధమైన జ్ఞానైకమైనటువంటి బోధ చేత ఆ శుద్ధ బోధైక స్వరూపమైనటువంటి ఆత్మయందలి విశ్రాంతినే పొందాలి. అలా ఆ ఆత్మయందు తీసుకున్న ఉండేటువంటి విశ్రాంతి చేత ఈ యొక్క తమస్సు, మనోవిక్షేపము ఇదంతా కూడా ఆ జ్ఞానస్వరూపము చేత దానిని వదిలివేయు అని చెబుతూ, ఎలాగంటే స్వానుభూతమే అయినప్పటికీ కూడా ఆత్మ యొక్క విశ్రాంతి చేత రామ ఈ శుద్ధ బోధైక రూపమగు అంటే ఏ జ్ఞానస్వరూప రూపమైనటువంటి స్వాత్మభావము ఉన్నదో దాని చేత జీవుని యందు అసత్రూపంలో కనబడేటువంటి మానసిక విక్షేపం ఏదైతే ఉంటుందో దానిని తొలగించి వేయు. ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః ఆత్మాత్మన నచేత్ర తదుపాయోస్తి నేతరః. ఆత్మజ్ఞానము కోసమై దృఢమైనటువంటి ప్రయత్నము చేస్తాడు వాడు తనకు తానే బంధువగుతాడు. అలా చేయలేదనుకో తనకు తానే తనకు శత్రువు అవుతాడు. తన చేతనే తాను జ్ఞాన సంపాదనము ద్వారా తన ద్వారా తనే రక్షింపబడలేదనుకో ఇంకా తన యొక్క రక్షణ యందు మరి ఒక ఉపాయము అనేటువంటిది ఏదైనా ఉన్నదా అంటే లేదు కదా. ఎందుకంటే ఆత్మజ్ఞానము అనేటువంటి అర్థము, ఆత్మజ్ఞానార్థము అనేటువంటిది దృఢమైన ప్రయత్నం ఆచరించినప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. తనకు తానే బంధువు. అలా కాకపోతే ఆత్మజ్ఞానార్థాన్ని గనక తాను సంపాదించలేకపోతే తనకు తానే శత్రువు. ఎలాగంటే వివేకాదుల ద్వారా ఏ నిత్యానిత్య వస్తు వివేకము, యహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అనేటువంటి ఈ సాధన చతుష్టయ సంపద ద్వారా తనను తానే ఉద్ధరించుకోవాలి, శమదమాదులను సాధించాలి. ఇంకా కూడా ఆ యొక్క పెద్దలను ఆశ్రయించాలి. వారి యొక్క సజ్జనుల సాంగత్యంలో తన వారి యొక్క అనుగ్రహ భాషణమైనటువంటి ఆ యొక్క శాశ్వత వస్తువును గురించి తెలియాలి. తర్వాత మోక్ష రూపమైన నిర్వాణ స్థితిని పొందాలి. పరమాత్మ స్థానాన్ని పొందడము తప్ప ఇక తనను రక్షించేటువంటి విషయంలో ఏ ఉపాయము లేదు.
అని చెబుతూ తరతారుణ్యమస్తీధం యావత్తే దావదంబుదేహి నను సంసార నామ్నోస్మ బుద్ధ్యానావా విశుద్ధయా. ఓ రామచంద్ర, యవ్వనము ఉన్నప్పుడే శుద్ధమైన బుద్ధి అనేటువంటి నౌక ద్వారా సంసారము అనేటువంటి సముద్రాన్ని దాటివేయు. అదే యవనము దాటిందా మళ్ళీ దానిని ఆ తీరులో ఆ ప్రయత్నము కొనసాగించి ఈ యొక్క సంసారము అనేటువంటి సాగరాన్ని దాటలేవు. కాబట్టి ఎవరికైతే శారీరకమైన మానసికమైనటువంటి పటుత్వము యవనమున్నప్పుడే బుద్ధిని శుద్ధపరుచుకొని ఆ శుద్ధ బుద్ధి అనేటువంటి నావనికి సంసార సాగరం అనేటువంటి తీరం, ఆ పరమార్థ తీరం అనేటువంటిది చేరాలి అని చెబుతూ ముసలితనం రాకమునిపే యవ్వనమునందే ఈ సంసారము అనే పేరు కలిగినటువంటి మహాసముద్రాన్ని శుద్ధపడినటువంటి బుద్ధి అనేటువంటి నావచేత దాటివేయు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ రాజానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.